Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ ద్వారా వచ్చే ప్రతి జాబ్ అప్డేట్ అందరికంటే మీరు ముందు పొందవచ్చు. అలాగే latest job information and private and government విద్యా ఉద్యోగ అవకాశాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, ఈరోజు అమెజాన్ వేర్ హౌస్ నుంచి ఈ జాబ్ డీటెయిల్స్ తీసుకురావడం జరిగింది. ఇది అమెజాన్లో మీరు వర్క్ చేయవలసి ఉంటుంది. ఏ విభాగాల్లో ఈ వర్క్ ఉంటుంది, అలాగే ఏ లొకేషన్లో వర్క్ చేయాల్సి వస్తుంది, అలాగే ఎలిజిబిలిటీ ఏముంటుందండి, ఎక్కడెక్కడ వారు రావచ్చు, ఎక్కడి నుంచి ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది, ఫ్రీ బస్ ఉంటుందా, అలాగే ఫ్రీ రూమ్ ఉంటుందా, ఇవన్నీ మనం పూర్తిగా తెలుసుకుందాం ఒకసారి. ఇది విషయానికి వస్తే అమెజాన్ వేర్ హౌస్ అనేది హైదరాబాద్లోని శంషాబాద్ పక్కన మనకి రాళ్ళగూడ అలాగే శంషాబాద్ నందు ఈ ఉద్యోగ అవకాశాలు అలాగే వేర్ హౌస్ ఉంది. మీరు ఇక్కడికి వచ్చి జాబ్ చేయాలనుకుంటే హైదరాబాద్కి రావాల్సి ఉంటుంది. ఏపీ అండ్ తెలంగాణ వారు, అలాగే అదర్ స్టేట్స్ పక్కన ఉన్నటువంటి కర్ణాటక, తమిళనాడు వారు కూడా రావచ్చండి. ఎవరైనా రావచ్చు. బట్ మనకి ఎలిజిబిలిటీ వచ్చేసి ఇందులో మినిమం క్వాలిఫికేషన్ టెన్త్ క్లాస్ ఉంటే సరిపోతుంది. టెన్త్, ఇంటర్, డిగ్రీ ఏదైనా సరే నో ప్రాబ్లం. కానీ ఏజ్ మాత్రకి ఎయిటీన్ ఇయర్స్ నుండి థర్టీ ఇయర్స్ బిలో వారికి మాత్రమే ఈ అవకాశం ఉంటుందండి. ఖచ్చితంగా ఇది గుర్తుపెట్టుకోండి. కామెంట్లో తెలియజేస్తున్నారు కాబట్టి కామెంట్లో ఏజ్ ఎంత ఉంటుంది, అలాగే ఇది ఎలా వర్క్ ఎలా ఉంటుంది అనేది మీరు కామెంట్లో తెలియజేస్తున్నారు. బట్ దానికి నేను చెప్తున్నాను, ఏజ్ మాత్రం కంపల్సరీ మీకు ఎయిటీన్ ప్లస్ ఉండాలి, అలాగే థర్టీ బిలో ఉండాలి. థర్టీ వరకు ఉన్నా తీసుకుంటాము అనేది చెప్తున్నారు హెచ్ఆర్ వాళ్ళు. నో ప్రాబ్లం అండి. మీరు మేల్స్ అండ్ ఫీమేల్స్ ఇద్దరికీ అవకాశాలు ఉన్నాయి ప్రజెంట్ అయితే హైదరాబాద్లో. మీరు వచ్చి రాగానే జాబ్లో జాయినింగ్ అవుతా అంటే ఇక్కడ కుదరదని చెప్పేసి చెప్తున్నారు. స్పాట్ జాయినింగ్ మాత్రం ఉండదు. ఇది అమెజాన్లో వెయిటింగ్ లిస్ట్లో చాలామంది ఉంటారు. ఆల్రెడీ ఇంతకుముందుకే ఇంటర్వ్యూ అయిపోయిన వారు చాలామంది ఉంటారు. వారికి సంబంధించి ఇంటర్వ్యూ అయిపోయిన వాళ్ళు వాళ్ళకి జాయినింగ్ ఎప్పుడు ఉంటుంది, అలాగే వాళ్ళకి ప్రాసెసింగ్ ఏముంటుంది అనేది నేను నెక్స్ట్ నెక్స్ట్ వీడియో తెలియజేస్తాను. కానీ ప్రజెంట్ అయితే వాళ్ళకి ఇప్పుడు అంతకుముందుకి మీకు ఎప్పుడైతే చాలామంది ఇంటర్ ఇంటర్వ్యూకి అటెండ్ అయి ఉంటారో వాళ్ళకి విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి ఒక వన్ మంత్ టైం పట్టవచ్చు. అంటే మీకు ఇంటర్వ్యూ క్యాండిడేట్ని బట్టి ఎక్కువ మంది ఉంటే లేట్ అవుతుంది, తక్కువ మంది ఉంటే మీకు తొందర జాయినింగ్ అనేది ఇస్తారు. దాన్ని కూడా మీరు గమనించగలరు. ఎందుకంటే మీరు వచ్చి రాగానే జాబ్లో జాయిన్ అవుతా అంటే మాత్రం ఇక్కడ తీసుకోరండి. కంపల్సరీ మీరు ఆలోచించుకొని హైదరాబాద్లో జాబ్ చేయాలనుకుంటే, అమెజాన్లో ముఖ్యంగా అమెజాన్లో జాబ్ చేయాలనుకుంటే ఖచ్చితంగా వెయిట్ చేయాల్సి ఉంటుంది. అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఇద్దరికీ స్పాట్ జాయినింగ్ మాత్రం ఉండదండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోకండి, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? మీరు ఇది మాత్రం మన కంపెనీ నుంచి డైరెక్ట్ ఈ వీడియో చేయడం జరుగుతుంది. కంపెనీ అంటే మా ఛానల్ ద్వారా మేము చేయడం జరుగుతుంది. కంపెనీ వాళ్ళు మాకు డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. వారి ప్రస్తుతం ఎలా ఉంటుంది అనేది నేను పూర్తిగా ఇందులో నేను మెన్షన్ చేస్తున్నాను. వాళ్ళు మీకు జాయినింగ్ ఎలా ఉంటుంది, ప్రాసెస్ ఎలా ఉంటుందని మొత్తం చెప్తున్నాను కాబట్టి వాళ్ళ వైజ్గానే నేను వాళ్ళు చెప్పిన విధంగానే నేను ఇందులో అప్లోడ్ చేయడం జరుగుతుంది, వీడియో చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మీకు ఇంట్రెస్ట్ ఉంటే అమెజాన్లో వేర్హౌస్లో ప్యాకింగ్ అండ్ పిక్కింగ్ జాబ్స్ ఉంటాయి. అలాగే స్కానింగ్, అన్లోడింగ్, లోడింగ్ జాబ్స్ కూడా ఉంటాయి. కానీ అవి కొంతమందికి మాత్రమే ఉంటాయండి. మేల్స్ అండ్ ఫీమేల్స్కి కూడా స్టాండింగ్ వర్క్ మాత్రం ఉంటుంది, స్టాండింగ్ ఉండాల్సి ఉంటుంది. అలాగే సిట్టింగ్ అనేది మీకు చాలా రేర్గా ఉంటుంది, ఓకేనా? స్టాండింగ్ మాత్రం కంపల్సరీ అందరు నిలబడి చేయాల్సి ఉంటుంది. కొంచెం హార్డ్ వర్కే ఉంటుంది. మీరు హార్డ్ వర్క్ చేసుకోవాలి, డబ్బులు సంపాదించుకుంటాం అనుకుంటే ఖచ్చితంగా అమెజాన్లో మంచి సాలరీ కూడా ఎర్న్ చేసుకోవచ్చు. మినిమం ఎయిటీన్ థౌజండ్ నుంచి స్టార్టింగ్ బేసిక్, అలాగే ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు కూడా మీరు ఇందులో సంపాదించుకోవచ్చు, నో ప్రాబ్లం. ఎందుకంటే మీరు ఎక్కడెక్కడ నుంచి వస్తారు, హైదరాబాద్ నుంచి కానీ, అలాగే ఏపీ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, వైజాగ్, విశాఖపట్నం, అటు అక్కడ విజయవాడ, పాగో జిల్లా, తూగో జిల్లా, ఖమ్మం, అటు లాంగ్ డిస్టెన్స్ నుంచి చాలామంది వస్తారు. నాకు ఐడియా ఉంది, ఇందులో మనకు మెన్షన్ కూడా చేస్తున్నారు కామెంట్లలో ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు అనేది. వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నానండి. ఖచ్చితంగా మీరు వచ్చే ముందు, హైదరాబాద్లో వచ్చే ముందు కూడా అప్లై చేసుకోవచ్చు. బిఫోర్ అప్లై చేసుకుంటే మీకు ఇంటర్వ్యూ డేట్ అనేది వస్తుంది. అది వచ్చి రాగానే మీరు కంపల్సరీ ఇంటర్వ్యూ అటెండ్ అయితే ఒక ఎగ్జామ్ ఉంటుంది, చిన్న ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ కూడా క్వాలిఫై అవుతారు, అందులో డౌట్ ఏం లేదు, క్వాలిఫై అవుతారు. క్వాలిఫై కాగానే మినిమం మీకు ఫిఫ్టీన్ డేస్ టైం పట్టవచ్చు, లేదు వన్ మంత్ పట్టచ్చు, ఓకేనా? ఆ లోపు వేరే ఏమైనా చిన్న జాబ్ చూసుకోండి. లేదు అంటే మీ ఏదైతే మీ సిటీకి, మీ టౌన్కి వెళ్ళి అక్కడే ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ జాబ్ చేయలేకపోతే అప్పుడు మీకు వెళ్ళాక కూడా కాల్ వస్తుందండి. కంపల్సరీ కంపెనీ నుంచి మీరు ఒక్కసారి అటెండ్ అటెండ్ అవుతే ఇంటర్వ్యూకి కంపల్సరీ మీకు కాల్ మాత్రం వస్తుంది. అప్పుడు మాత్రం బిఫోర్ త్రీ డేస్ బిఫోరే వస్తుంది కాలు. మీకు జాయినింగ్ త్రీ త్రీ డేస్ బిఫోరే వస్తుంది. అప్పుడు మీరు మీ బ్యాగ్ తీసుకొని డైరెక్ట్ కంపెనీకి వచ్చేస్తే అక్కడ మీరు హాస్టల్ అయినా తీసుకోవాలా, లేదంటే రూమ్ అయినా తీసుకోవాలి. అక్కడ నుంచి మీకు దగ్గరలో సరౌండింగ్లో తీసుకుంటే బెటర్ అండి. ఎందుకంటే మీకు అక్కడ దగ్గర ఉంటుంది, మీకు నైట్ షిఫ్ట్ కూడా ఉంటాయి కాబట్టి నైట్ షిఫ్ట్లు చేసుకుంటే అలవెన్సెస్ ఎక్కువ ఉంటాయి. అలాగే కంపెనీలో ఫుడ్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తారు, కానీ ఫుడ్కి మనీ పే చేయాల్సి ఉంటుంది. మీకు ఇంట్లో కానీ రూమ్లో రూమ్లో కానీ హాస్టల్లో కానీ ఫుడ్ లేకపోతే ఇక్కడ వచ్చి ఎమర్జెన్సీలో మనీ పే చేసి అక్కడ ఫుడ్ తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. మార్నింగ్ టిఫిన్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ మీకు లంచ్ ఉంటుంది, నైట్ డిన్నర్ ఉంటుంది. ఓకేనా? ఒకసారి కంపెనీ విషయానికి వస్తే ఒకసారి మీరు చేయవలసిన వర్క్ ప్రాసెస్ ఏంటి అనేది ఒకసారి చూసుకుంటే, Amazon associate picker and packer fresher వాళ్ళకి అండ్ ఎక్స్పీరియన్స్ వాళ్ళకి ఇద్దరికి అవకాశాలు ఉన్నాయి. Nineteen to thirty years age ఉన్న వారికి అవకాశాలండి. ఇంటర్వ్యూ డేట్ వచ్చేసి మీకు ట్వంటీ సెవెంత్ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు. Joining will be after fifteen days, అంటే ఫిఫ్టీన్ డేస్ తర్వాతనే ఉంటుంది. ఫిఫ్టీన్ డేస్ పట్టచ్చు, మినిమం ఫిఫ్టీన్ డేస్ అని చెప్పేసి మెన్షన్ చేశారు. Qualification S S C, inter and above ఏదైనా పర్లేదండి. సాలరీ విషయానికి వస్తే ఎయిటీన్ నుంచి ఇరవై మూడు ఇరవై మూడు వేల దాకా మీకు ఇలా ఎర్నింగ్ చేసుకోవచ్చు అనేది, including incentives plus O T plus E S I, P F, medical insurance మీకు ఇవి అన్నీ వర్తిస్తాయి. అలాగే ఇంటర్వ్యూ టైమింగ్ వచ్చేసి ten thirty A M reporting date time, అంటే మీకు టెన్ థర్టీ లోపే మీరు అక్కడ రిపోర్టింగ్ వస్తే అక్కడ ఇంటర్వ్యూ అనేది నిర్వహిస్తారు. ఇంటర్వ్యూ తర్వాత మీకు ఎగ్జామ్ అనేది కూడా కండక్ట్ చేస్తారు కాబట్టి తొందరగా ఎర్లీగా రండి. ఓకేనా? నోటు, రొటేషనల్ షిఫ్ట్ ఉంటాయి, day and night, bus facility అవైలబుల్గా ఉంటుంది. ఆ ఏ లొకేషన్ అనేది మీరు కంపెనీలో ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యేటప్పుడు వాళ్ళు చెప్తారు. అక్కడ మొత్తం మీరు పూర్తిగా విని తెలుసుకోవచ్చు. లొకేషన్ వచ్చేసి మీకు శంషాబాద్, హైదరాబాద్, తెలంగాణ. ఈ శంషాబాద్లోనే మీకు ఇంటర్వ్యూ ఉంటుంది ఆఫీస్లో. తీసుకురావాల్సిన డాక్యుమెంట్స్ అనేది చూసుకుంటే రెజ్యూమ్, ఆధార్ కార్డు, అలాగే bank account details, S S C memo, అలాగే మీకు పాన్ కార్డు ఉంటే పాన్ కార్డు తెచ్చుకోండి, అలాగే మీ పాస్పోర్ట్ ఫోటో తెచ్చుకోండి. ఓకేనా? వర్కింగ్ డేస్ ఫైవ్ డేస్ ఉంటుంది. Work and two days week offs ఉంటాయి. శనివారం ఆదివారం అనేది టూ డేస్ వీక్ ఆఫ్స్ ఉంటాయి. టెన్ అవర్స్ డ్యూటీ ఉంటుందండి.
ఓకేనా? మీరు టెన్ అవర్స్ మార్నింగ్ షిఫ్ట్, ఒక లెవెన్ డేస్ మార్నింగ్ ఉంటుంది, లెవెన్ డేస్ నైట్ షిఫ్ట్ ఉంటాయి ఖచ్చితంగాను. ఓకేనా? మీకు షిఫ్ట్ మార్నింగ్ చూసుకుంటే eight thirty A M to six thirty P M అనేది మార్నింగ్ షిఫ్ట్ ఉంటుంది. నైట్ షిఫ్ట్ వచ్చేసి సెవెన్ పిఎం నుంచి five A M, morning five A M వరకు ఈ నైట్ షిఫ్ట్ అనేది ఉంటుంది. ఈ రెండు షిఫ్ట్లు ఖచ్చితంగా మీకు రొటేషన్లు అవుతాయండి. ఏదైతే మీకు మార్నింగ్ షిఫ్ట్ చేసినప్పుడు లెవెన్ డేస్, తర్వాత మళ్ళీ నైట్ షిఫ్ట్ కూడా లెవెన్ డేస్ ఖచ్చితంగా చేయాలి. మీకు ఇంటర్వ్యూకి వచ్చే ముందు మీరు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీకు లొకేషన్ వస్తుంది. హెచ్ఆర్ వాళ్ళ డీటెయిల్స్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, వారికి ఒకసారి కాల్ చేయండి, లేదంటే మీ రెజ్యూమ్ అనేది వాట్సాప్ చేయండి. చేస్తే వాళ్ళు దానికి సంబంధించి డీటెయిల్స్ పంపిస్తారు. రిజిస్ట్రేషన్ ఎలా ఉంటుంది వాళ్ళు పూర్తిగా రిజిస్ట్రేషన్ చేసిన తర్వాతనే మీకు లొకేషన్ అనేది ఫార్వర్డ్ చేస్తారు. అప్పుడు ఆ లొకేషన్కి వచ్చేసేయండి. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్ ఉంది, లిమిటెడ్ లొకేషన్స్. నోట్, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళకు రిఫర్ చేయండి, షేర్ చేయండి మన వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ కూడా మీకు నచ్చుతుంది, నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా మరిన్ని వీడియో కోసం మన ఛానల్ని ఫాలో కండి. Thank you, thank you so much.